ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు తాజాగా సిబిఐ నోటీసులు జారీ చేయడం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఈసారి ఖచ్చితంగా అరెస్ట్ ఉంటుందని ఢిల్లీ నుంచి సమాచారం అందుతుంది. అయితే బీఆర్ఎస్ తో ఎలాంటి పొత్తు పెట్టుకోవద్దని బీజేపీ అధిష్టానం నిర్ణయించిన సమయంలోనే కవితకు నోటీసులు రావడం ఆసక్తికరంగా మారింది. గతంలో కూడా కవిత విషయంలో ఎంతో హడావిడి చేసిన కేంద్ర దర్యాప్తు సంస్థలు అసెంబ్లీ ఎన్నికలకు ముందు చల్లబడ్డాయన్న ఆరోపణలున్నాయి. ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితే ఉంటుందా, దానికి భిన్నంగా ఉంటుందా అన్నదే మిలియన్ డాలర్ల ప్రశ్న.
ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఎమ్మెల్సీ కవిత విచారణ, అరెస్టుకు సంబంధించి నాన్నా పులి కథను తలపిస్తూ ఎపిసోడ్ల మీద ఎపిసోడ్లు నడుస్తున్నాయి. సీబీఐ, ఈడీ ఛార్జిషీట్లలో కవిత పేరు నమోదు చేసి గతంలో పలుమార్లు విచారణ జరిపినా అరెస్టు మాత్రం చేయలేదు. ఈలోగా మహిళలను ఈడీ కార్యాలయానికి పిలిచి విచారించవద్దని కవిత సుప్రీంకోర్టుకు వెళ్లారు. అయితే బీజేపీ బీఆర్ఎస్ మధ్య కుదిరిన అవగాహన ఫలితంగానే కవితను వదిలేశారని కాంగ్రెస్ ఆరోపణలు గుప్పించింది. కవితను అరెస్ట్ చేయకపోవడం బీజేపీ విశ్వసనీయతను తగ్గించిందనే రాజకీయ విశ్లేషణలు కూడా వచ్చాయి. కవిత విషయంలో జరిగిన తాత్సారం అసెంబ్లీ ఎన్నికల్లో తమ విజయావకాశాలను దెబ్బతీశాయని బీజేపీ నాయకులు కూడా పలు సందర్భాల్లో చెప్పారు. అయితే ఈసారి అలా జరగదని బీజేపీ నాయకులు గట్టిగా అంటున్నారు. లిక్కర్ స్కామ్లో కవిత పాత్రకు సంబంధించి ఖచ్చితమైన ఆధారాలున్నాయంటున్నారు. నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచి మళ్లీ ఎలాంటి చర్యలు తీసుకోకుంటే అసెంబ్లీ ఎన్నికల్లో మాదిరిగానే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా దెబ్బ పడుతుందని బీజేపీ నాయకులు భావిస్తున్నారు. మరోవైపు రాజకీయాలు ఎలా ఉన్నా కేంద్ర దర్యాప్తు సంస్థలు మాత్రం ఈసారి సీరియస్గానే ఉండే వాతావరణం కనిపిస్తోంది. అటు ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ విషయంలో, ఇటు కవిత విషయంలో కాస్త కఠినంగానే వ్యవహరించాలని కేంద్ర దర్యాప్తు సంస్థలు నిర్ణయించాయట. కేసు దర్యాప్తును తుది దశకు తీసుకువచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ నెల ఇరవై ఆరున కవితను విచారణకు పిలుస్తారని, హాజరు అయినా కాకున్నా తదుపరి చర్యలు తప్పవని ఢిల్లీ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటికే ఈ కేసులో చాలా మందిని అరెస్ట్ చేయడంతో కేజ్రీవాల్, కవితల అరెస్టులు కూడా తప్పకపోవచ్చని అంటున్నారు. అయితే సీబీఐ పిలుపు అందుకుని నెల ఇరవై ఆరున విచారణకు హాజరు కావాలా, మళ్లీ కోర్టును ఆశ్రయించాలా అని కవిత న్యాయవాదులతో సంప్రదింపులు జరుపుతున్నారు. కోర్టుకు వెళ్లి ఈడీ విచారణను వాయిదా వేయించగలిగిన కవితకు సీబీఐ నోటీసుల విషయంలో కూడా అలాగే చేయడం సాధ్యమవుతుందా అనే ప్రశ్న తలెత్తుతోంది. ఏదేమైనా కవిత విషయంలో దర్యాప్తు సంస్థల పనితీరుపై రాజకీయ ప్రభావం ఉంటుందనే ఆరోపణల నడుమ మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఏం జరుగుతుందోనన్నది ఈ నెల ఇరవై ఆరున తేలనుంది.